హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఏం లేదండి, ఈరోజు ఒక పొలం దగ్గరకు వచ్చాను. సో ఆ పొలం దగ్గరికి ఎందుకు వచ్చానంటే జీడి పిక్కలు తీసుకురావడానికి వచ్చాను అనమాట. సో పిక్కలు తీసుకురావడానికి ఒక్కదానికి వస్తే నేను ఎందుకు అవుతానండి. సో లోపల మొత్తం అన్నీ వీడియో తీసి నానా రచ్చ చేసి సగం జీడిపళ్ళు తిని అటు తిరిగి ఇటు తిరిగి అవేవి ఇవేవి అని చెప్పి అన్నీ అడిగి నానా రభస చేసి ఇంటికి వచ్చాను అనమాట. సో ఇప్పుడు మనం పొలంలో చేసిన కార్యక్రమం ఏంటి అంటే కనుక ఈ వీడియోలో మీకు చూపించాలి అని అనుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే నేను లోపలికి వచ్చినప్పుడు మా సుబ్రహ్మణ్యం గారు అయితే ఇంకా జీడి పిక్కలు కోస్తూ ఉన్నారనమాట. ఆయన కోసి తెస్తే ఉండే లోపల మనం ఏం చేసాం, ఈ పిక్కలు ఇవన్నీ చూసామన్నమాట. దీంట్లో ఒక దాంట్లో ఏంటంటే కొంచెం నిమ్మకాయలు వేసి ఉంచారు, ఇంకో దాంట్లో జీడి పిక్కలు, అలాగే పచ్చడికి మామిడికాయలు కూడా కావాలన్నాను అనమాట. సో ఆయన ఏంటంటే మామిడికాయలు కూడా ఆయనే గోతంలో వేసి కట్టేసి ఉంచారనమాట. సో మనం ఏంటంటే అలా లోపలికి వచ్చి ఇవన్నీ ఇప్పుడు మీకు చూపిస్తున్న చెట్టు ఏంటంటే నేరేడు చెట్టు అనమాట. సో ఇంకా ఏంటంటే అవి బాగా చిన్న చిన్న పింతులు ఉన్నాయన్నమాట. ఎందుకో ఈ సంవత్సరం కాపు అంతా కూడా లేటుగా ఉందన్నమాట. అంటే జీడిపళ్ళు లేటుగానే పోతేసింది జీడి చెట్లు, అలాగే నేరేడు చెట్లు కూడా లే లేటుగానే వచ్చాయి. అయితే మామిడికాయలు కూడా ఏంటంటే నిజంగా చెప్పాలంటే ఒక ఇరవై రోజుల క్రితం వర్షం పడింది. ఆ వర్షం పడకపోతే కనుక అసలు మామిడి తోటల మీద ఈ ఉన్న కాయ కూడా ఉండదన్నమాట. అసలు ఈ లాస్ట్ ఇయర్ అయితే కాపే లేదు. ఈ ఇయర్ అంతా కూడా ఎలా వచ్చిందంటే మామిడి చెట్లకి అది మొత్తం మనకి కాకర పువ్వు తెలిగిస్తే మనం మాడిపోద్ది చూసారు, అలా మాడిపోయింది అనమాట అండి పిందంతా కూడా మామిడి చెట్లది. సో నేనైతే కొంచెం ఇలా లోపలికి నడుచుకొచ్చానమాట. ఎందుకంటే కొంచెం ఆవుల్ని ఇవన్నీ కూడా చూపిందామని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు మా సుబ్రహ్మణ్యం గారు ఆవులు అయితే వరుసగా ఒకదాని తర్వాత ఒకటి కడుపుతో ఉన్నాయన్నమాట. అంటే ఇంకా ఏం లేదు అవి. ఆ ఏనిన తర్వాత అయితే మురిపాలు అది ఇస్తాను అని అన్నారనమాట. ఇస్తే కనుక ఆల్రెడీ నా వీడియోలో మురిపాలు ఎండబెట్టి పొడిని చేసింది అయితే ఉంది. సో అదొకసారి మీరు చూడొచ్చు. అయితే ఇంకా ఏంటండి ఇంకా ఏం లేదు ఆవులు అని అంటే ఆయన తారీఖు తప్పేసుకున్నారట. సో ఏంతే మీకు కాకపోతే ఇంకెవరికి ఇస్తానండి, మా ఇంట్లో ఏం చేసుకోమా పాలు అని అన్నారు. సో అలా నేనైతే ఈ జీడి పిక్కలు అలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూసారు, మీకు చూపిస్తున్నాను. చూసారా, ఎంతో పూత మాడిపోయిన తర్వాత కొన్ని మాత్రమే పిక్కల కింద తయారవుతాయి. సో అలా పిక్కల కింద తయారైంది ఏంటంటే మనకి పూర్తి పిక్కగా తయారవ్వాలి అని అంటే కనుక పండుతోటి చెట్టును అలా వదిలేయాలి. వదిలేసిన తర్వాత ఏంటంటే అది రాలిపోయాక మనం పిక్కలు ఏరుకుని మనం జీడిపప్పు తయారు చేస్తారు చూసారు, అదైతే తయారీకి అలా వెళ్ళిపోతుంది అనమాట. అదే ఈ తూర్పుగోదావరి జిల్లాలో కొంచెం ఫేమస్గా ఏంటంటే పచ్చి జీడిపప్పు కర్రీ చేసుకుంటారనమాట. సో ఆ పచ్చి జీడిపప్పు అయితే మనకి పిక్క సమానంగా ముదిరిన పిక్క కోసుకున్నాం అనుకోండి, లోపల పప్పు బద్ద బాగా సైజు ఉంటుందన్నమాట. అదే డొల్లగా ఉందనుకోండి మరీ పలచగా ఉన్నట్టు ఉంటుందన్నమాట. మనం ఏంటంటే ఈ జీడిపండు చూసి బాగా నచ్చింది నాకు ఇది. అంటే కొంచెం వగరగా ఉన్నట్టు, అంటే వగరని కాదు, కాయ కొంచెం పచ్చగా ఉంది కదా, ఇంకొంచెం రంగు వచ్చి ముగ్గుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే నాకు ఎందుకు ఈ కాయ చూసిన వెంటనే తినాలి అని అనిపించింది. సో నేనేంటంటే కోసుకుని తిన్నాను అనమాట కాయలో. ఎందుకంటే ఇలా ఫ్రెష్గా తిన్నాయి రసం కూడా చాలా బాగుంటుంది అనమాట. యాక్చువల్గా జీడిపళ్ళు ఎవ్వరూ తినరు, కానీ జీడిపళ్ళలో ఉన్న రసం ఇవన్నీ కూడా మనకి కాళ్ళల్లో ఉన్న నొప్పులు తగ్గిస్తాయి. అలాగే ఏంటంటే మనకి జీర్ణ వ్యవస్థను బాగా మెరుగుపరుస్తాయి అన్నమాట అండి. సో సీజన్లో జీడిపళ్ళు వచ్చినప్పుడైతే అందుబాటులో ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా జీడిపళ్ళని తినండి. నాకేంటంటే టేస్ట్ అనేది పోతుందని చెప్పి ఎలా ఉన్నదో అలా తినడానికే ఎక్కువ ఇష్టపడతానమాట. కొంతమంది ఏంటంటే ఉప్పు కారం కలుపుకొని కూడా తింటారు జీడిపళ్ళలోను. మనకి మామిడికాయల్లో తిన్నట్టుగానే జీడిపళ్ళలో కూడా తింటారు. ఇంకోటి ఏంటంటే ఈ జీడిపళ్ళు దగ్గర మామిడి పళ్ళు, నేరేడు పళ్ళు, ఇవన్నీ అరటి అరటి చెట్లు ఏవైనా సరే ఇవన్నీ ఏంటంటే బట్టలకు కానీ అయితే కనుక మచ్చలు ఎలా ఉన్న మచ్చలు అలా పడిపోతాయి అన్నమాట. సో అవి అయితే పోవడం నేను చూడలేదు, ఎందుకంటే ఇలా తగలేసిన బట్టలు నా దగ్గర చాలా ఉన్నాయన్నమాట. సో నాదైతే ఓన్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో ఆ పండు అయితే తినేసేసి కొంచెం మళ్ళీ రిటర్న్ అయ్యాను అనమాట. రిటర్న్ అయ్యి అలా నడుచుకుంటూ వే చూపించుకుంటూ వస్తున్నాను. మా సుబ్రహ్మణ్యం గారు ఏంటంటే, అయ్య బాబోయ్ మేడం గారు మీరు ప్రతిదీ తీసేస్తున్నారండి, నన్ను కూడా తీసేస్తున్నారండి వీడియోలోను, మీరు తీసేటప్పుడు మాత్రం నన్ను తీసేసి చూపించండి అని అంటున్నారు ఆయన. సరే సరే అనుకుంటే ఏదో కవర్ చేసుకుంటూ వచ్చేసాను అనమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత చూడాలి, ఈయన మళ్ళీ కోసుకుని వచ్చినట్టున్నారు పిక్కలు అవి కూడాను. ఓకే, ఇందులో జీడిపళ్ళు కూడా వేసారు ఆయన. ఈ వేసిన పళ్ళు ఏంటంటే చూసారా, నేను ఇందాక తిన్నది ఏంటంటే కొంచెం పచ్చిగా ఉంది. ఈ పళ్ళు వచ్చి బాగా ముగ్గినాయి అనమాట. ఇవి ఎలాంటివి చూస్తూ ఉంటే మనకు ముందే నోరు ఊరుతుంది అనమాట. ఇదే పళ్ళు మనకి కడిగేసి ఇంటి దగ్గర ప్లేట్లో పెట్టి అమ్మ అందంగా ఇచ్చిందనుకోండి, ఒక్కటి కూడా తినం కదా. నేనైతే ఆబ్వియస్లీ తిన్నానమాట. సో నాకు ఎలా అక్కడ డస్ట్ కింద ఉన్నా ఎలా ఉన్నా ఇప్పుడు తుడుచుకుందామంటే క్లాత్ కూడా మనం ఏం తెచ్చుకోలేదు. అదే బట్టలకు తుడిస్తే కనుక మరకలు అయిపోయి ఉండిపోతాయి అనమాట. అందుకని చెప్పి తుడుచుకున్నా తుడవకపోయినా పర్వాలేదన్న కాన్సెప్ట్లో నేనైతే తినేసాను అనమాట. ఆ తర్వాత ఏంటంటే ఆ డబ్బాలు
ఆ డబ్బాలకున్న కర్రు అంతా ఏదో అనేసుకున్నారు కనుక అనుకోవద్దండి. అవన్నీ ఏంటంటే
ఈ నిమ్మకాయలు కోసినప్పుడు, అలాగే జీడి పిక్కలు కోసినప్పుడు, నేరేడు పళ్ళు కోసినప్పుడు, ఇంకా మొత్తం ఈ కాయలన్నీ కోసేటప్పుడు అంటుకున్న డబ్బాలన్నమాట. రైతు అన్నవాడు ఏంటంటే మరీ చెత్త అంతా ఎత్తేసి ఆ చెత్తలోనే తొడవకుండా పళ్ళు అయితే కోసారండి. ఎందుకంటే పంట రైతులకి లక్ష్మీదేవితో సమానం కాబట్టి. సో ఏంటంటే ఆ డబ్బాలకి ఆ కర్రు గురించి అలా మనకు కనిపిస్తున్నాయి అంతేగాని వేరే ఏం కాదనమాట. సో నాకేంటంటే ఫ్రెష్గా తోటలో అది ఎప్పటికప్పుడు కోసుకున్నదే తినడం నాకు ఒక మంచి ఇంట్రెస్ట్ అనమాట. సో నాకేంటంటే ఎప్పటికప్పుడు అలా తోటలోకి వెళ్ళినప్పుడు ఎన్ని తినగలిగితే అన్నీ హ్యాపీగా తినేస్తాను. సో తినేసి ఇంటి దగ్గర తిననని కాదు, బట్ నిజం చెప్పాలి అంటే నేను తోటలో తిన్నన్ని పళ్ళు ఇంటికి వచ్చి తింటానా అంటే కనుక తినను అనమాట. బట్ ఏంటంటే డబ్బులు పెట్టి కొనుక్కున్నవి అయితే కనుక మనం ఖచ్చితంగా తింటాను.
మనం ఎలాంటి రకం అంటే డబ్బులు పెట్టుకోను పొలం నుంచి పట్టుకెళ్ళు ఏం చేసైనా చేయగాని సగం తిని సగం అయితే కుళ్ళబెట్టి పడేసే రకాన్ని అనమాట మనం. అయితే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇలా ఈ పళ్ళు పట్టుకెళ్ళినప్పుడు, అలాగే ముఖ్యంగా పనసకాయలు గట్రా పట్టుకెళ్ళినప్పుడు మనం వేసుకున్న బట్టలన్నీ కూడా ఆల్మోస్ట్ తగలేసేసుకుంటూ వెళ్తాం అనమాట. ఎందుకంటే అవన్నీ కర్రలు అయిపోతాయేమో, నేను ఎంత కవర్ చేసుకున్నా ఏదో మూల నుంచి మాత్రం ఆ కర్ర అయితే అవుతుంది. అలాగే బట్టలన్నీ డాగులు పడిపోతాయి అన్నమాట.
ఇంకో పక్క నుంచి మా సుబ్రహ్మణ్యం గారు కరివేపాకు కూడా కోస్తున్నారు. ఎందుకంటే కరివేపాకు తెమ్మన్నారు, నేనేమో ఆయనకి ఫోన్ చేస్తే రీచ్ అవ్వలేదు. సో అందుకని చెప్పి నేను ఇక్కడ వీడియో షూట్లో ఉంటే ఆయన అయితే కరివేపాకు కోస్తున్నారన్నమాట. కోసేసిన తర్వాత ఆయనైతే ఈ జీడి మామిడి పళ్ళు, మిగతా ఈ మామిడికాయలు బండి దగ్గర సర్దే విధానం ఉంటుంది చూసారు, అబ్బో అల్టిమేట్ అనమాట. చూసారా పళ్ళు ఎలా వేసారో, దాంట్లో కరివేపాకే పెట్టండి, అసలు ఇంకోటి పెడితే జీడిపళ్ళు నలిగిపోయి పాకం వచ్చేస్తాయి అని చెప్పాడు ఆయన. సో అలా సర్దిన తర్వాత మామిడికాయల బ్యాగ్ ఎదరబెట్టి దాని మీద జీడి పిక్కలు నిమ్మకాయలు బ్యాగు పెట్టారనమాట. పట్టి పెట్టి జాగ్రత్త మేడం గారు అని చెప్పేసేసి ఆయన అయితే వెళ్ళిపోయాడు. సో ఇవన్నీ నేనైతే ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళాలన్నమాట. ఇప్పుడైతే టైం చూసారా, యాక్చువల్లీ అయితే సిక్స్ అయిందనమాట అండి. సో ఇప్పటికైతే ఇదే నా వీడియో అండి. ఇంకా మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.